గుంతకల్లు నియోజకవర్గం పామిడి పట్టణ పంచాయతీ కార్యాలయంలో ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఆయన తనయుడు గుమ్మనూరు ఈశ్వర్తో కలిసి ప్రజా దర్బార్ నిర్వహించి ఫిర్యాదుదారుల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం సమస్యల పరిష్కారం కోసం వచ్చిన వారితో అర్జీలు స్వీకరించిన అనంతరం మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలోని పామిడి పట్టణంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల నుంచి అర్జీలను స్వీకరించి సంబంధించిన అధికారులకు సమస్యలు పరిష్కరించాలని ఆదేశించామని తెలిపారు. ఇక్కడే పరిష్కారమయ్యే సమస్యలకు సంబంధించిన అధికారితో మాట్లాడి సమస్య పరిష్కారం చూపాలని, అలాగే దీర్ఘకాలిక సమస్యలు ఏవైనా ఉంటే కేంద్ర పార్టీ కార్యాలయంకి పంపడం జరుగుతుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
వాళ్ళకి వేరే దగ్గర మనం ప్లేస్ ఇస్తామని చెప్పినాము. ఆ ఎంతమందిలో గుర్తించి ఎక్కడైనా ప్లేస్ చూసి వాళ్ళకి సరే. కందపల్లె, కందపల్లి మీకు స్థలం కావాలి. ఓకే ఓకే, స్థలం కావాలండి. ఓకే, మా కందపల్లిలో కూడా స్థలం లేదంట. 3 సెంట్లు అంటే పల్లెల్లో ఉన్నారు కాబట్టి 3 సెంట్లు ఇది. ఇంకా ఏమితో పాటు ఇంకా కొంతమంది లేవు. ఇంతకుముందు కాదు, ఇంకా ఎట్లా వెనకబడింది మీ తాండానా? మరి ఎందుకు డెవలప్ కాలేదు ప్రజల దగ్గర? అది.